ఇప్పుడు ఏం తమ్ముళ్ళు, ఒక్కటి చెప్పండి. 1 1 1. ఏ తమ్ముళ్ళు, మర్చిపోయా. ఎంత గొప్పవాడంటే తమ్ముళ్ళు, కోర్టులో కూడా ఫైల్స్ దొంగిలించిన దొంగ ఈ కాకాని. చూసారా ఎంత నాటకాలు రాయుడు? చెప్తున్నా మళ్ళా అన్ని కక్కిస్తా, వాస్తవాలన్నీ కక్కిస్తా. కోర్టులో ఎవడు ఫైల్ దొంగిలించాడో ఆ దొంగను కూడా పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడమే కాదు, గుణపాఠం చెప్పే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నిన్ననే ఈరోజే పంటపాలెంలో మద్యం డంపు, 19 కంటే ముందు కూడా డంపిచ్చాడు 14లో, జ్ఞాపకం ఉందా మీకు? అప్పుడు గోవా మద్యం వచ్చింది, అప్పుడు కూడా పట్టుబడ్డాడు. ఆ కేసు ఇంకా ఉంది. నిన్ననే పంటపాలెంలో డంపుంటే మన చంద్రమోహన్ రెడ్డి కంప్లైంట్ చేశాడు, కానీ 4 కార్లలో బయట పంపించి ఫైనల్గా పట్టుకుంటే ఒక్క డంపు మాత్రం దొరికింది. తమ్ముళ్ళు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒక దుర్మార్గుడి చేతుల్లో ప్రజాస్వామ్య అపహాస్యం అయిపోతే చూస్తూ ఊరుకుంటారా మీరు అడుగుతున్నా. ఇంటికొకరు పోలీసు కావాలి, అవునా కాదా? ఇంటికొకరు ఇంటెలిజెన్స్ గా ఉండాలి, అవునా కాదా? ఈ దొంగలు చేసే పనులు పట్టుకుంటారా లేదా మీరు? ఎప్పటికప్పుడు మన చంద్రమోహన్ రెడ్డి గారికి ఇవ్వండి, అవన్నీ చూసి కూడా ఫైనలైజ్ చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ హామీ ఇస్తున్నా, సూపర్ 6తో ఈసారి మేము ముందుకు వస్తున్నాం. ఎలక్షన్ మేనిఫెస్టో కూడా బెస్ట్ ఎలక్షన్ మేనిఫెస్టో తయారు చేస్తాం. మీ ఆదాయాన్ని పెంచడమే నా ఆలోచన. మీ అందరికీ తెలుసు, అభివృద్ధికి మారు పేరు తెలుగుదేశం, అవునా కాదా అని అడుగుతున్నా. ఉద్యోగాలు కావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి, ఎన్డీఏ రావాలి, అవునా కాదా అని అడుగుతున్నా. గంజాయి రావాలంటే జగన్ ఉండాలి, అంతే కదా.
గంజాయి కావాలన్నా ఉద్యోగాలు కావాలన్నా మీకు? అభివృద్ధి కావాలన్నా విధ్వంసం కావాలన్నా మీకు? అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, మళ్ళీ సూపర్ 6లో మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క కుటుంబం అనలైజ్ చేసుకోండి. అతనిచ్చేది నకిలీ నవరత్నాలు, నేను ఇచ్చేది సూపర్ 6. మీ జీవితాల్లో మార్పు తీసుకొచ్చే విధంగా కార్యక్రమాలు పెట్టాం. ఒకటి, నెలకు 1500 రూపాయలు మా ఆడబిడ్డకు 18 సంవత్సరాలు పైబడితే అందరికీ ఇస్తామని చెప్పి నేను హామీ ఇస్తున్నా. రెండు, ప్రతి బిడ్డకి తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. ఎక్కువ మంది పిల్లలుంటే అంతమందికి ఇస్తా, 5-6 మంది ఉంటే కూడా ఒక్కొక్కరికి 15,000 ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. మూడోది, రేట్లు పెరిగాయి, వంట గ్యాస్ పెరిగింది. నేనే దీపం పెట్టా, దీపాన్ని ఆర్పేశారు. వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చి మళ్ళా మా ఆడబిడ్డలను ఆదుకుంటాం. నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. యువగళం చెప్పాం, మళ్ళీ రైతును రాజుగా చేసే బాధ్యత మాది. ప్రతి ఒక్క